Hi guys, adivasi vedika channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆంధ్ర Telangana సరిహద్దులోని మంచి location మీకు మార్నింగ్ వైపులోని చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నేను ముఖం పుల్ల చేస్తూనే మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర Telangana సరిహద్దుల్లోని మనకు ఇక్కడ కనబడుతుంది చిన్నపాటి అరకు లాంటి ప్లేస్ అనమాట. ఈ అరకు లాంటి ప్లేస్ చూస్తే మనము అరకులో ఉన్నట్టే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఈ location సేమ్ అరకులో ఉన్న location మనకి ఇక్కడ కనబడడం జరుగుతుంది. కాబట్టి మీరు చూస్తున్నారా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. గ్రీన్గా మొత్తం గ్రీన్గా ఒక చెట్టు మొత్తము పాగేసి మొత్తము వలలాగా ఉన్నది. కాబట్టి ఇది అరకులో ఎక్కువగా ఇలాగే ఈ విధంగానే ఉంటాయి. ఇక్కడ ఆంధ్ర Telangana సరిహద్దు దగ్గర బూర్గువాయి అనే గ్రామంలోని ఈ విధమైన location మనకు కనపడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ location ఫోటో షూట్కి చాలా బాగా బాగా కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విజిట్ చేసి ఈ లొకేషన్ని షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Okay friends.